యేసుక్రీస్తు నామమున ప్రియ పరిశుద్ధ సహోదర సహోదరులారా, దేవుని యొక్క వాక్యమును వినుట మరియు చదువుట మరియు ధ్యానించుట నందు నిత్యము మీరు నిలకడగా మెలకువగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు తెలియజేయుచున్నాము. ఈ దినము వాక్య భాగం చూడగలిగినట్లయితే, జీవవాక్యమును మన హృదయంలోనికి తీసుకొనుట శరీరమునకు సాదృశ్యముగా దేవుని మందిరము అనగా మానవ నిర్మితమైన కట్టడము, దృశ్యమైన కట్టడము, దృశ్యమైన సంగతులు, దృశ్యమైన ప్రత్యక్షతలు, ఇవన్నీ అక్షరమును బట్టి ధర్మశాస్త్రమును బట్టి కలిగి దేవుని యొద్దకు వచ్చే శరీర సంబంధమైన విశ్వాసులుగా కొందరు పిలువబడుచున్నారు. ప్రాణమునకు సాదృశ్యముగా దేవుని సంఘము మరియు CHRIST సంఘము మానవ నిర్మితమైన కట్టడము కాదు, అనగా అదృశ్యమైన కట్టడము, అదృశ్యమైన సంగతులు, అదృశ్యమైన ప్రత్యక్షతలు, అనగా వాక్యము చదివి ధ్యానించి ప్రత్యక్షతను బట్టి మరణ పునరుత్థానమును బట్టి కలిగి దేవుని యొద్దకు వచ్చే ప్రాణ సంబంధమైన విశ్వాసులుగా మరికొందరు పిలువబడుచున్నారు. ఆత్మకు సాదృశ్యముగా పరిశుద్ధాత్మ చేత ఆత్మ ప్రత్యక్షత కలిగి దేవుని స్వభావము, దేవుని స్వరూపము, దేవుని చిత్తము విని హృదయమందు అంగీకరించి అనుసరించి గైకొనుచు సంపూర్ణముగా దేవుని స్వరము చేత పరిశుద్ధాత్మ స్వరము చేత నడిపించబడుతున్న మరికొందరు విశ్వాసులు కలరు. CHRIST నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనము శరీరము మరియు ప్రాణ ఆత్మను కలిగి ఒక మానవుడు నివసిస్తూ ఉన్నాడు. అదే విధముగా దేవుని పోలికలో చేయబడిన ప్రతి మానవుడు కూడా ఈ మూడు స్వభావములతో దేవుని యొద్దకు వస్తూ ఉన్నాము. కనుక ఈ మూడు వలయ ప్రత్యక్షతలు కలిసి దేవుని యొక్క సంపూర్ణ చిత్తములోనికి అందరూ సిద్ధపడి, మీరు సిద్ధపడి, మీ ద్వారా అనేకులు సిద్ధపరచాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.
కనుక మనము వాక్య భాగమును చాలా జాగ్రత్తగా చదివి ధ్యానం చేసేవారిగా ఉన్నామని మీకు జ్ఞాపకం చేయుచున్నాను. మనము దేవుని చేత పిలువబడి నడిపించబడుతున్న విశ్వాసులమా లేదా మనుషుల చేత పిలువబడి నడిపించబడుతున్న విశ్వాసులమా? ఈ భేదమును గుర్తించగలుగుట పరిశుద్ధాత్మ దేవుని చేత సహవాసము ద్వారానే మనము కనుగొనగలుగుతాము. కనుక ఈ విషయాన్ని చూడగలుగుతున్నాం. మనము మనుషుల ఆలోచన, వారి యొక్క ప్రభావంతో పిలువబడి నడిపింపబడుతున్న వారమైతే మనలో అధికముగా దేవుని మందిరమునకు సంబంధించిన విషయములతోనే మన జీవితం కొనసాగుతుంది. ఇటువంటి విశ్వాసమును మాత్రమే దేవుడు కోరడం లేదు. ఈ విశ్వాసము నుండి అధిక విశ్వాసంలోనికి సమీపించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రతిక్షణము అవకాశం ఇస్తూ ఉన్నాడు, ఇస్తూనే ఉంటున్నాడు. ఆయనలో జీవమున్నది, ఆ జీవము వెలుగై ఉన్నది. ఆ వెలుగు మనుషుల మీద ప్రకాశించుచున్నది. ఆయన జీవము గల దేవుడు అని నా నోటితో నేను ఒప్పుకొనుచున్నాను. నా మాటలు, నా ప్రార్థన ఆయన వింటున్నాడు అని నమ్ముతున్నాను. అయితే ఆయన స్వరము నాకు వినపడటం లేదు. ఎందుకు దేవుని స్వరము నాకు వినపడడం లేదు అనగా, పరిశుద్ధాత్మ దేవుని స్వరము వినుటకు నా మనసు అంగీకారముగా లేదు. అనగా దేవుని జీవం నాలో లేదు అని దాని అర్థం. ఒకవేళ దేవుని జీవము నాయందు ఉన్నట్లయితే ఆయన స్వరము నాకు వినపడుతుంది. ఇక్కడ దేవుని జీవము అనగా దేవుడు కోరుకునే మారు మనసు కలిగి ఉన్నామా లేదా అనేది మన మధ్యలో ఉంచబడిన ప్రశ్న. మరియు మనుషుల యొక్క మెప్పు కోరుకునే విధముగా మారు మనసు కలిగి ఉన్నామా లేదా అనేది మరి యొక్క ప్రశ్న. దేవుడు కోరుకునే మారు మనసు అనగా జీవము గల మారు మనసు, మరియు మనుషుల యొక్క మెప్పు కోరుకునే మారు మనసు అనగా సాంప్రదాయ మారు మనసు. ఇది చాలా ప్రమాదకరము. ఇది దేవుని జీవం నుండి మెల్లమెల్లగా వేరు చేసే సాంప్రదాయ మారు మనసు. ఇది చీకటిలోనికి మరియు అంధకారంలోనికి ప్రవేశించుటకు ప్రధాన ద్వారముగా ఉన్నది. కనుక దీని విషయమై మీరు జాగ్రత్త పడండి. కనుక Christ నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సాంప్రదాయ మారు మనసు కలిగి ఉన్నారా లేదా అనేదే దేవుని యొక్క జీవవాక్యము చదువుట ద్వారాను, జీవవాక్యము ధ్యానించుట ద్వారాను మరియు మన హృదయములలో దానిని పరిశీలనగా చేసుకునుట ద్వారా మాత్రమే ఈ సాంప్రదాయ మారు మనసు కనుగొనగలుగుతాము. ఈ సాంప్రదాయ మారు మనసులో దాగి ఉన్న అతి ప్రమాదకరమైన అంశములు మరికొన్ని మనం చూడగోరుతున్నాము. మా నాన్నగారు దేవుని సేవకుడు కనుక నేను కూడా మంచి సేవకుడుగా ఉంటాను అని నా మనసులో అనుకోవడము. మా నాన్నగారికి అనుగ్రహింపబడిన దేవుని పరిచర్యను నేను కూడా ఆ పరిచర్యను కొనసాగించగలను అని మనసులో స్థిర నిర్ణయం తీసుకొనుట. ఈ సాంప్రదాయ మారు మనసును దేవుని సేవకుల కుటుంబములలో మాత్రమే కాదు గాని విశ్వాసుల కుటుంబాలలో కూడా కనపడుతుంది. దీనిని పరిశీలనగా కనుగొని దాని నుండి రూపాంతరపరచబడిన వారు ధన్యులు, వారే దేవుని పిల్లలుగా అంగీకరించబడతారు. ఈ సాంప్రదాయ మారు మనసు నందు దేవుని కొరకైన నిరీక్షణ ఉండదు మరియు ఈ లోకమునకు కొరకైన నిరీక్షణ కలిగి ఉంటారు. పాత నిబంధన ప్రజలలో ఈ సాంప్రదాయ మారు మనసును అధికంగా చూడవచ్చు. ఈ సాంప్రదాయ మారు మనసు కేవలము కనపడే విషయములపైన ఆధారపడి జీవించువారుగా ఉన్నారు. ఈ సాంప్రదాయ మారు మనసు దృశ్యరూప ప్రత్యక్షతలను ఆధారం చేసుకుని ఉంటుంది. ఆదివారము రోజున దేవుని మందిరమునకు వెళతాము. అక్కడ సంఘ కాపరి చెప్పే మాటలు వింటాము. కానీ మిగిలిన రోజులలో ఏకాంతముగా దేవుని వాక్యము చదువుట, ప్రార్థన చేయుటకు మరియు పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము వినుటకు ఈ సాంప్రదాయ మారు మనసు సహకరించదు. ఎందుకు ఇలా జరుగుతుంది అనగా నాలో దేవుని జీవము గల మారు మనసు లేదు అని దాని అర్థం. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు పేరు కోసము మాత్రమే పనిచేస్తారు. దేవుని మందిరము స్థలము కొరకు మరియు దేవుని మందిరము కట్టడము కొరకు డబ్బు సహాయము చెల్లిస్తారు, చేస్తారు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు తమ వద్దకు వచ్చు విశ్వాసులను, సంఘ కాపరుల గురించి ఈ వాక్య భాగం వచ్చు విశ్వాసులను ఏ విధంగా సంతోష పెట్టాలో, విశ్వాసులను వారి అవసరతలను బట్టి తగినట్టుగా బోధ చేయడము, తగినట్టుగా ఉపదేశం చేయడము మరియు ఆశీర్వాద వచనములను వారు దేవుని వాక్యం నుండి తీసుకొని బోధించేవారిగా ఉన్నారు. ఇటువంటి సంఘ కాపరులు, సంఘ బోధకులు, ఉపదేశకులు వీరందరూ కూడా సాంప్రదాయ మారు మనసు కలిగి ఉన్నారు. దేవుని యొక్క చిత్తమునకు దూరముగా ఉన్నట్టుగా మనం గమనించువారిగా ఉన్నాము. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు ఇతరులకు బోధించటానికి ఇష్టపడతారు, కానీ తాము ఇతరుల నుండి దేవుని వాక్యమును వినటానికి ఇష్టపడరు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు జీవము గల దేవుని వద్ద ఏకాంతముగా ప్రార్థన చేయుట మరియు దేవుని యొద్ద నుండి పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం వినుట కొరకు ఎక్కువగా వేచి ఉండరు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు దేవుని వాక్యమును బోధిస్తారు, కానీ వారు తమ హృదయంలోనికి దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క ధ్యానమును, దేవుని యొక్క ప్రత్యక్షతను తీసుకోరు. అలాగుననే స్వయం పరిశీలనను వీరు ఎక్కువగా ఇష్టపడరు, పడబోరు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు క్షయమగు వస్తువుల మీద మరియు వాటి సంగతుల మీద మాత్రమే వీరు దృష్టి కేంద్రీకరించబడి ఉంటుంది. అనగా డబ్బు, దేవుని యొక్క స్థలం గురించి, దేవుని యొక్క మందిర కట్టడం గురించి మాత్రమే వీరి దృష్టి ఉంటుంది. ఈ భూలోకమునకు సంబంధించిన మారు మనసు కలిగిన వారు సాంప్రదాయ మారు మనసు కలవారు మరియు పరలోకమునకు సంబంధించిన మారు మనసు కలిగిన వారు జీవపు మారు మనసు కలవారు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు పూర్వీకులను, వారి యొక్క తరములను సంబంధించిన బంధువులు, స్నేహితులు, సేవకులను, బోధకులను మరియు మందిర కట్టడములను అనుసరించువారుగా ఉంటారు. మానవ స్వభావం ప్రకారంగా నివసించేవారు జీవపు మారు మనసు గలవారు పరసంబంధమైన పునరుత్థానమును మరియు పరిశుద్ధాత్మ స్వరమును విని అనుసరించువారు, దైవ స్వభావం ప్రకారంగా నివసించేవారు. ఈ సాంప్రదాయ మారు మనసు కలిగిన వారు కేవలము విశ్వాసులలోనే ఉంటారు అంటే కాదు. దీనిని సంఘ కాపరులలో కూడా మనం చూడవచ్చును మరియు అధికంగా చూడవచ్చును. ఎందుకంటే వీరు ఈ సాంప్రదాయ మారు మనసు కలిగి ఉండే పరిచర్య మరియు బోధ చేస్తారు. వీరి నుండి ఈ సాంప్రదాయ మారు మనసు సంఘ పెద్దలకు, విశ్వాసులకు మరియు అనేకులకు విస్తరించి వ్యాపింపజేస్తారు, చేస్తుంటూ ఉంటారు.
Christ నందు ప్రియ పరిశుద్ధ సహోదరి సహోదరులారా, ఈ సాంప్రదాయ మారు మనసు విస్తరించి వ్యాపిస్తున్నప్పుడు దేవుని జీవము గల మారు మనసు నుండి దూరపరచబడతారు. కొన్ని దినములు, కొన్ని రోజులు, కొన్ని నెలలు మరియు సంవత్సరములు గడిచిన కొలది వీరి నుండి దేవుని జీవము గల మారు మనసు మచ్చుకనైనను కనిపించదు. దేవుని జీవము గల మారు మనసునకు దూరపరచబడుటయే కాకుండా దానికి వ్యతిరేకంగా నిలబడతారు. లూకా SUVARTHA 22వ అధ్యాయము 2వ వచనం గనక మనం చూడగలిగినట్లయితే, ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగు చంపింతుము అని ఉపాయమును వెతుకుచుండిరి. Christ నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ప్రధాన యాజకులను శాస్త్రులను ఎవరు అనుకుంటున్నారు? వీరు దేవుని ధర్మశాస్త్రమును బాగా పఠించిన వారు. అయితే వీరు దేవుని జీవపు మారు మనసు నుండి దూరపరచబడి కఠినపరచబడిన వారు. లూకా SUVARTHA 21వ అధ్యాయము 5వ వచనం నందు, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా, ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడును అని దినములు వచ్చుచున్నవని చెప్పెను. Christ నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగం నందు దేవాలయము అనగా మానవ నిర్మితమైన దేవుని కట్టడము మరియు చర్చిగా చెప్పబడుచున్నది. అది చిన్న మందిరమైన పెద్ద మందిరమైన ఏ మందిరమైనా అన్నిటి గురించి చెప్పబడుతుందని. ఈ కట్టడములు, ఈ మందిర కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి అని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు ఏమని తెలియజేయుచున్నారో పరిశుద్ధాత్మ దేవునితో నిలిచి ఆలోచన చేయువారంగా క్రొత్త నిబంధన విశ్వాసులందరూ కూడా ఉన్నారు. అయితే మనకు చర్చి ఉండకూడదా అంటే దేవుని